హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Basha Brothers. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏట్లోకి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇంత ఈ రాళ్ళన్నీ మాత్రం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Basha Brothers ని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏట్లోకి వచ్చాను ఫ్రెండ్స్. చాలా రోజులు అయిపోయింది కదా ఏట్లోకి వచ్చి అని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఈ రాళ్ళన్నీ నాకు దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, క్రిస్టల్ పొదిగిన రాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, మీరే చూడండి, పైన ఉంది క్రిస్టల్స్ పైన ఉంది చూడండి, చూసారా? ఇది ఇక్కడ మన పెన్నా నదిలో కూడా ఉండయి, దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, నాకైతే కొంచెం మంచి రాళ్ళే దొరికాయి ఈరోజు. ఏ రాళ్ళో ఏమో మీకు చూపించాలని నేను ఇక్కడే కూర్చొని ఎట్లోనే కూర్చొని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇదే ఈ రాళ్ళు అయితే ఇలాంటి రాళ్ళు అన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఏం రాళ్ళో ఏమో నాకు తెలీదు, కానీ ఇది చూడండి ఫ్రెండ్స్, అద్దంలాగా మెరిసిపోతూ ఎలా ఉందో మీరే చూడండి, ఎంత బాగా అనిపించిందో నాకైతే. వైట్గా మెరుపుతో మెరిసిపోతుంది ఫ్రెండ్స్. చూడండి మీరే ఎంత బాగుందో ఈ రాయి చూసి చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి, ఈ రాయి. తర్వాత వచ్చేసి మంచి మంచి రాళ్ళే దొరికాయి ఫ్రెండ్స్. మంచి ఏరాను ఈరోజు, ఎందుకంటే ఎందుకు అలాంటివన్నీ ఏరడం అని ఏరలేదు. చూడండి ఎంత మెరుపుతో ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఏదో ఒక రోజు నాకు ఇక్కడ దొరక్కపోతుందా అని ఆశ ఫ్రెండ్స్, అందుకే ఇక్కడే తిరుగుతున్నాను. అయినా అలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి. ఇదో చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఇదైతే. ఇదో చూడండి ఫ్రెండ్స్, చాలా సన్న రాయి దొరికింది, పోయింది అనుకున్నాను, కానీ చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్.
ఇది చూడండి, ఈ రాళ్ళన్నీ చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుపుతో ఎంత బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, మెరుస్తూ ఉంది ఫ్రెండ్స్. చూడండి, సన్న రాళ్ళు అయితే వజ్రాన్ని పోలు రాళ్ళు ఉండేవి ఫ్రెండ్స్. మొన్న ఒకటి దొరికింది నాకైతే. నేను చెప్పాను కదా, పిల్లోళ్ళు వస్తే ఇంకా సెలవులకి తీసుకుని పోతారు ఫ్రెండ్స్, నన్ను ఒక్కదాన్ని పోలేనని. అందుకే రేపు వస్తే తీసుకుని పోతారు ఫ్రెండ్స్. అది చెక్ చేసి మీ అందరికీ మంచి శుభవార్త చెప్పాలని నేను ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, లావాలు కూడా కొట్టుకొని వచ్చింది మన ఏట్లోకి. ఆ షార్ట్ పెడతాను, మీరే చూడండి లావాలు రాళ్ళా కాదా అని. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదేం రాయో చూడండి, మెరుపు చూడండి. అది ఇక్కడ పెడుతున్నాను, మెరుపు చూడండి ఫ్రెండ్స్, మీరే రాళ్ళ మెరుపు చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయి. ఇలాంటి సన్న సన్న అయితే చాలా ఉండేవి ఫ్రెండ్స్ ఇక్కడ. అది డైమండా కాదా అనేది చూపించుకోవాలి. అది కరెక్ట్ అయితే మనకి అది 10 సెంట్లు 5 సెంట్లు దొరుకుతాయి చూడండి, అలాంటి దొరుకుతున్నాయి, దొరికే అవకాశం ఉంది అనుకుంటున్నాను నేను. చాలా చిన్నవి చూడండి, ఇలాంటి చాలా చిన్న రాళ్ళు చాలా బాగా దొరుకుతున్నాయి. అందుకే మీకు నాకు దొరికిన తర్వాత మీకు సమాచారం ఇద్దామని నేను ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. కానీ నాకు ఫలానా చోట దొరికినాయి అని నేను కరెక్ట్గా మీకు ప్రూఫ్తో సహా చూపించినప్పుడే నేను చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇస్తేనే కదా నేను ఎండనక వాననక ఎక్కడైనా తిరుగుతున్నాను ఫ్రెండ్స్. మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని, ఎక్కడెక్కడ ఏమేమి రాళ్ళు దొరుకుతున్నాయని అన్నీ చెప్పాలని తిరుగుతున్నాను. మీ సపోర్ట్ ఉంటేనే కదా నాకు. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ ఇవ్వకుంటే ఏం చేయాలి నేను? చూడండి, రావాళ్ళు అయితే ఉండవు ఇక్కడ. ఎందుకంటే గేట్లు ఎత్తేసినప్పుడు విపరీతంగా మొన్న అయితే ఊళ్ళే కొట్టుకొని వచ్చేసింది గేట్లో మొన్న వానకి. అలాంటిది ఈ రాళ్ళు రావా ఫ్రెండ్స్. చూడండి ఎంత మెరుపుతో ఎంత బాగుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, అది చూడండి, ఈ రాయి చూడండి ఎంత బాగుందో. కొన్ని రాళ్ళు అయితే దొరికి ఉండవు ఫ్రెండ్స్. అవన్నీ చెక్ చేయాలంటే పోవాలి, పిల్లోళ్ళు వస్తే కానీ నాకు తీసుకొని పోయేవాళ్ళు లేరు. పోయి మీకు మంచి వార్త చెప్పాలనుకుంటున్నాను. మీరందరూ ఎదురు చూస్తున్న వార్త మంచి వార్త చెప్పాలని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నాకు ప్రూఫ్ లేకుండా నేను చెప్పాను ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, కార్డ్తో సహా మీ ముందు పెడతాను. దాంట్లో అమౌంట్ వస్తుందా, డబ్బులు వస్తాయా రావా అనేది నాకు అవసరం లేదు. మీకు నేను ప్రూఫ్తో సహా చూపించగలిగినప్పుడే నాకు మనశ్శాంతి, తృప్తిగా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంత చూడండి ఎంత బాగుందో. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత మెరుపుతుందో చూడండి. ఎండ లేదు, చల్లబడిపోయింది. నేను కూడా ఇంటికి పోవాలి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ వదిలేస్తే ఎట్టా? సపోర్ట్తో ఇంత దూరం వచ్చాను, ఇంకా పోవాలి మీ సపోర్ట్తో. చూడండి ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుపుతో ఎంత బాగుంది ఇది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత చూడండి, మీకు మంచి మంచి ఏరి చూపిస్తున్నాను చూడండి. నాకు దొరికిన వజ్రపు లాంటి రాళ్ళు ఇవి ఇక్కడే. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగుంది. మీకు షైనింగ్తో ఎంత బాగుంది ఫ్రెండ్స్. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ ఇస్తేనే కదా నేను మంచి మంచి వీడియోలు తీసేది. చూడండి, ఇది ఎందో తెలీదు కానీ మెరుపుతో ఇలాంటి రాళ్ళు నా దగ్గర ఉండేవి ఫ్రెండ్స్. నేను చెక్ చేయించలేదు. చెక్ చేయించి మొన్న దొరికిన రాయి కూడా చెప్పాను కదా వజ్రపు రాయి అని, ఆ రాయి కూడా నేను చెక్ చేయించి మీకు చూపిస్తాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.